ఈ సభా సందర్భంగా సైకో జగన్ డిమాండ్ చేస్తున్నా, రేపు మొదలు తారీఖున ఇంటి దగ్గర పింఛన్ ఇవ్వాలి. నాటకాలు ఆడొద్దు, శవ రాజకీయాలు చేయొద్దు. శవ రాజకీయాలు చేస్తే ఆ శవ రాజకీయాలతో నిన్ను పూర్తిగా పూడ్చిపెట్టే బాధ్యత మేము తీసుకుంటామని హెచ్చరిస్తున్నా. పేదవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేయి. ఒక రోజులో ఇంటింటికి ఎట్లా పెంచిన వాళ్ళు నేను ఇచ్చే పరిస్థితి తీసుకొస్తానని కూడా హామీ ఇస్తున్నా. వికలాంగులందరికీ నాలుగు ఆరు వేల రూపాయలు పింఛను ఇస్తాం. బీసీలకి యాభై ఏళ్లకే పింఛను ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. భరోసా నెంబర్ తొమ్మిది. ఏం తమ్ముళ్ళు రోడ్లు బాగున్నాయా? బాగున్నాయని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు రోడ్లు బాగున్నాయని అడుగుతున్నా. నేను హామీ ఇస్తున్నా, నేను వస్తానే మళ్ళా మీ రోడ్లకు మహర్దశ వస్తుంది. అన్ని రోడ్లు రిపేర్ చేస్తానని మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క భరోసా నెంబర్ టెన్, రేషన్ షాపుల ద్వారా ఎనిమిది రకాలైన నిత్యావసర వస్తువులు ఇస్తే ఇప్పుడు అవన్నీ తీసేసే పరిస్థితి వచ్చాడు. మళ్ళీ పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టి అన్నా క్యాంటీన్ వస్తుంది. మీకు రేషన్ కానీ కొన్ని నిత్యావసర వస్తువులు మళ్ళీ ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇవన్నీ రావాలంటే ఏం చేస్తారని చాలామందికి అనుమానం ఉంది. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు నా దగ్గర విజన్ ఉంది, చేసే సత్తా ఉంది, చేసిన బ్రాండ్ ఉంది. మళ్ళీ సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంచుతానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా మధ్య తరగతి కుటుంబాలకు కూడా ఇబ్బంది ఉంది, నలిగిపోతున్నారు. వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా. మధ్య తరగతి కుటుంబాలు రేట్లు పెరిగిపోయి చాలీ చాలని ఆదాయంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను కూడా ఆదుకునే బాధ్యత నాదని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూశాను, ఇక్కడ ఎమ్మెల్యే నాకు అర్థం కాల, ఆవిడ సివిల్ కాంట్రాక్టులు బెదిరించి డబ్బులు దండుకుంటారు. వసూళ్ల బాధ్యత కుటుంబంలో పోర్ట్ఫోలియోస్ ఇచ్చేశారు. వంశధార నుండి ఒరిస్సాకు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. ఒకటి కాదు, ఎక్కడ చూసినా అవినీతి. కడాన కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్నా పర్సంటేజ్ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే. అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్న, గోవిందరావుని గెలిపించండి, రామ్మోహన్ నాయుడిని గెలిపించండి.
మళ్ళీ ఈ యొక్క పాతపట్నం చరిత్ర తిరగరాసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు గిరిజనులకు ఐటీడీఏ ఇస్తాను, ఇమ్మీడియట్గా వస్తానని సంతకం పెట్టి మీకు ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మహిళా డిగ్రీ కాలేజ్ తప్పకుండా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పాలిటెక్నిక్ కాలేజ్ కావాలన్నారు, అగ్నిమాపక కేంద్రం కావాలన్నారు, ఇవి కూడా శాంక్షన్ చేస్తాం. ఇంకో పక్క స్కిల్ డెవలప్మెంట్ పెడతాం. ఇంకో పక్క వంద పడకల ఏరియా ఆసుపత్రి లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అవి కూడా చేస్తాం. ఇంకో పక్క నిర్వాసితులకి న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఒకే పాలసీ, ఎవరైతే ప్రాజెక్టు వల్ల లాభం పొందిన వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో, ప్రాజెక్టు వల్ల నష్టపోయిన రైతాంగానికి అదేవిధంగా కాంపన్సేషన్ ఇవ్వాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. అది చేసే బాధ్యత నాదని మరొక్కసారి తెలియజేసుకుంటూ, తమలో ఇప్పుడు అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ, పదమూడో తారీఖు పాతపట్నం చరిత్ర తిరగరాసే రోజు సిద్ధమా అని అడుగుతున్నా, రెడీగా ఉన్నారని అడుగుతున్నా. ఇది జరగాలంటే రెండు బటన్లు గట్టిగా నొక్కాలి. ఒక బటన్ రామ్మోహన్ నాయుడికి సైకిల్ మీద నొక్కితే ఢిల్లీకి వెళ్లాల్సిన అవసరం ఉంది, పార్లమెంట్కి వెళ్ళాలి. ఎప్పుడు రానంత మెజారిటీ రావాలి. రెండో బటన్ గోవిందరావు అమరావతికి రావాలి, రాజధాని కట్టాలి, తెలుగు జాతికి పూర్వ వైభవం రావాలి. అదే మాదిరిగా మన జీవితాలు బాగుపడాలి, మనందరికీ న్యాయం జరగాలి, అన్ని వర్గాలను ఆదుకోవాలి. దీనికి పూర్తిగా సహకరించమని కోరుతూ, మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది, కానీ ఎన్నికల సమయం, మళ్ళీ నేను ఆముదాల వలసకి వెళ్ళాలి. రేపటి నుంచి మీటింగులు ఉన్నాయి. తప్పకుండా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటా, ఎప్పటికీ మనసులో పెట్టుకుంటా, తప్పకుండా మీకు న్యాయం చేస్తానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఓకే తమ్ముళ్ళు.
సర్వతోముఖ వికాసం కోసం మళ్ళీ రప్పిద్దాం, స్వర్ణాంధ్ర సాకారం కోసం మళ్ళీ రప్పిద్దాం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జన.